తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో సామాజిక కార్యకర్త దూలిపూడి వెంకటరమణ బాబీ కృషి అమృత్ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్ర పద్ధతుల్ని అనుసరించి వరి సాగు చేస్తూ పలువురు రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయన మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంతో రైతుకు పెట్టుబడి ఆదా అవుతుందని, రైతుకు ఆదాయం వస్తుందని సామాజిక కార్యకర్త దూలిపూడి బాబీ అన్నారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో కృషి అమృత్ ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో బాబీ మాట్లాడారు. వారి పొలానికి వాడే వర్మి కంపోస్టు గో ఆధారిత తయారు చేసే విధానం తెలిపారు. కిలో 60 రూపాయలు అని ఎకరానికి అవసరాన్ని బట్టి అరకిలో చాలన్నారు. ఆయన నిర్వహిస్తున్న వ్యవసాయ క్షేత్రంలో స్వయంగా ఆయనే గో ఆధారిత ప్రకృతి ఎరువును తయారు చేసి రైతులకు అవగాహన కల్పించారు.
పీడ నివారణకి
మొక్కలు చేలుకైనా మనిషి చల్లం.
చేలికే మనిషి.
చేనుకే సార్.
కృషి అమృత్. అందరికీ నమస్కారం. ఈరోజు కృషి అమృత్ గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రం పి.మల్లవరంలో రైతులందరికీ కూడా రసాయనాలు వద్దు, కషాయాలు ముద్దు అన్న ఆలోచనతో దశపర్ణి కషాయం తయారు చేయడం జరుగుతుంది. అందులో మొదటి రోజు నిన్న ప్రారంభించడం జరిగింది. మొదటి రోజు ఏం చేస్తామంటే ఒక 150 లీటర్లు తాగునీరు ఏదైతే ఉందో మంచినీరు తీసుకుంటాం. అందులో 20 లీటర్లు గోమూత్రం మరియు గోవు పేడ, ఒక 10 గ్రాములు తెల్ల ఇంగువ వేసి మొదటి రోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈవేళ రెండో రోజు ఇందులోకి 150 లీటర్లు ఏదైతే నిన్న వాటర్ తీసుకుని చేసామో అందులోకి 2 కేజీలు పచ్చిమిర్చి, 2 కేజీలు అల్లం, 2 కేజీలు వెల్లుల్లిపాయలు, అర కేజీ పసుపు, 2 కేజీలు పొగాకు కాడ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈవేళ మిక్స్ చేయడం జరిగింది. రేపు మూడో రోజు చీడపీడల నివారణకి మనకి అందుబాటులో ఉండే ఓ 10 రకాల ఆకులు, సీతాఫల ఆకు కానీ, ఉమ్మెత్తి ఆకు కానీ, రావి ఆకు కానీ, వేపాకు కానీ, మారేడు ఆకు కానీ, ఇటువంటి సుమారు 10 రకాల ఆకులు ఒక్కోటి కూడా 2 కేజీలు చొప్పున ఇందులో రేపు వేసి కలిపి పెట్టడం జరుగుద్ది. ఇలా తయారు చేసిన ద్రావణం సుమారు 41 రోజుల పాటు ఉండాలి. 41 రోజుల పాటు ఉన్న తర్వాత దీన్ని రైతులందరికీ కూడా అందుబాటులో ఉండి లీటరు కేవలం 60 రూపాయలకి ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఏదైతే మనం ఆకుమడేసి ఊడ్చిన తర్వాత 20 రోజులకి ఎకరానికి 60 లీటర్లు సరిపోద్దండి. ఎకరానికి 60 లీటర్లు స్ప్రే చేయగలిగితే మొదట 20 రోజులు, తర్వాత 20 రోజులకి 30 లీటర్లు, అలాగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. 5 సార్లు స్ప్రే చేసుకుంటే చాలు.